విజయభాస్కర్ రెడ్డి కాలనీలో వివిధ పార్టీల నుండి బీజేపీ పార్టీలో చేరిక. కర్నూలు జిల్లా ఆదోని ఆదోని నియోజకవర్గంలో బీజేపీ పార్టీ విస్తరించే పనిలో భాగంగా విజయభాస్కర్ రెడ్డి కాలనీ నుంచి దాదాపుగా యాభై కుటుంబాలు బీజేపీ కండువా కప్పుకున్నారు. పగడాల నీలకంఠ, పగడాల కిరణ్ సారథ్యంలో దాదాపుగా యాభై కుటుంబాలు బీజేపీ పార్టీ కండువా కప్పుకున్నారు. ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి వారిని సాధారణంగా ఆహ్వానించి పార్టీ కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పగడాల నీలకంఠ, పగడాల కిరణ్, పగడాల అజయ్ కుమార్, శేఖర్, దస్తగిరి, ఈరన్న, వీరారెడ్డి మరియు మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మన కొత్త ఎమ్మెల్యే అయినటువంటి కొత్త పాత వాళ్ళందరూ చూసినాం కాబట్టి మన పార్థసారథి గారు నాయకత్వంలో మన కాలనీకి రోడ్లు అన్నీ మంచిగా జరుగుతాయని చెప్పేసి ఉద్దేశంతో మేము కూడా చేరినాము. మనతో పాటు మిగతా వాళ్ళంతా కూడా చేరుతున్నారు కాబట్టి సంతోషిస్తున్నాము. అందరూ ఉండి చూసి సంతోషించి పోవాల్సిందిగా కోరుతున్నాము.
నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. తాకి భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం.
నాయకులు కావాలని కోరుకుంటాం. నాయకులు పెరిగితే సమస్యలు తొందరగా తెలుస్తాయి. నాయకులు పెరిగితే అక్కడ ప్రజల బాధలు వెంటనే పరిష్కరించడానికి వీలవుతుంది. ఎందుకంటే వాళ్ళు నిరంతరం వచ్చి చెప్తారు కాబట్టి మాకు. కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఉన్న యువకులని బాధ్యతగా ప్రతి ఇంటికి తిరిగి, ఇప్పుడే సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నారు. ఎక్కడ వాళ్ళు? రండి. మీ పేరేమి?
విజయరాయుడు.
అమ్మ, ఈ కాలనీలో వాళ్ళందరూ కూడా ఈ పిల్లోని ఎప్పుడన్నా చూసినారా మీరు?
ఒకే ఆమె చూసిందంట. ఇంతమందిలో ఒక్కరే గుర్తుపడుతున్నారంటే ఏమని అర్థం?
యాక్చువల్గా education and data processing sir.
నువ్వు Education data processing, కానీ నేను గుర్తుపట్టాలి కదా మనుషులు. వెల్ఫేర్ సెక్రటరీ ఏడా? పోనీ ఈయన ఎవరన్నా గుర్తుపడతారా? చేతులు ఎత్తండి. అబ్బో చాలా మంది ఫోన్లు ఎత్తున్నారు. ఎందుకంటే ఏడు వందల మంది పెన్షన్లు ఈ ఈ వీధిలో తీసుకుంటా ఉన్నారు కాబట్టి ఈయన గుర్తుపడతారు. ఏం పేరు నీ పేరు? ఎవరో నన్ను అడిగారు, ఎవరికైనా ఈ వీధిలో ఈ ఈ ఈ గెరిలో పెన్షన్లు రాకపోతే రాబోయే మూడు నెలల్లో కొత్తగా పింఛన్లు ఇస్తాం, వయసు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈయన దగ్గర ఈ సచివాలయంలో ఉంటాడు, ఇక్కడ ఈయన దగ్గర పోయి పేరు నమోదు చేసుకోవాలి. చేసుకుంటారా? వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇంకొకరు ఇంకోరు కానీ ఎవరైనా సరే పెన్షన్లు రాకపోతే ఈయన దగ్గర వెంటనే నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. పడతారా? ఏం తెలియదు అంటే నువ్వు పని చేయట్లేదని అర్థం, అంతే కదా? వస్తున్నా పోతున్నావు అని అర్థం, అంతే కదమ్మా?
ఇన్ఛార్జ్ వార్డు సార్ ఇక్కడ రెగ్యులర్ క్రాంతి నగర్.
అంటే అక్కడ కూర్చుంటున్నావని ఇక్కడ రావట్లేదని.
లే వస్తున్నాను.
ఏం చేస్తావు వచ్చి ఇక్కడ నువ్వు?
అదే ఇంటి స్థలాలు ఎక్కడైనా ప్లాన్ అప్రూవల్స్ స్థలాలు.
ఈ అమ్మాయి ఏం పేరు నీ పేరు?
ఉమా సార్.
నాకు నీ పని, ఎందుకంటే ఒక్క మనిషి కూడా పొరపాటును కూడా ఊ అనట్లే. ఊ అనలేదంటే అర్థం ఏంటి? నువ్వు అస్సలు ఈ ఇక్కడ సందర్శనే లేదు, ఇంటింటికి పోలేదు. ఇప్పుడు ఈ మొహం చూడలే కదా, వేస్ట్ ఈమె. ఇక్కడ చూసాము, ఎందుకు అట్లా పేరు తెచ్చుకుంటాం? మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా కదా.
వస్తున్నా సార్ ఈ వార్డుకి.
ఒక్కరన్నా కనీసం ఆమె నోరు తిప్పి చెప్తాను, ఒక్క రోజు కూడా ఆమె మాట చూడలేదు మేము అంటున్నాం. అంటే అట్లాంటి పని చేసే దగ్గర మంచి పేరు ఉండాలా. పని చేసే దగ్గర మంచి పేరు లేకపోతే వృధా కదా మనం ఎంత పని చేసి కూడా. ఈ అమ్మాయి పని ఏమిటంటే ఇళ్ళుకు సంబంధించిన, మీకు కొత్తగా ఓ పథకం వచ్చింది, ఎవరికైనా సరే సొంతగా ఇంటి స్థలం ఉంటే ప్రభుత్వం డబ్బులిచ్చి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటది. కాబట్టి మీకెవరికైనా సొంత స్థలం ఉంటే ఈమె దగ్గరికి వెళ్ళి చూపించి పేరు నమోదు చేసుకుంటే మార్చి ఏప్రిల్ లోపల మీకు డబ్బులు వస్తాయి, ఇల్లు కట్టుకునే ఆప్షన్ ఉంటది. చాలా మంది పేదవాళ్ళకి ఇంటి స్థలం కూడా ఉండదు. ఇంటి స్థలం లేని వాళ్ళు కూడా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోండి, ఆధార్ కార్డు తెచ్చుకొని మాకు ఇంటి స్థలం లేదు అని నమోదు చేసుకుంటే ముందుగా రెడీ చేసి పెట్టుకుంటది. అంతేనా నువ్వు చేసేదమ్మా? ఈ పనన్నా చక్కగా చెయ్యి. పోయి ఇంటింటికి తిరిగి ఇల్లుందా లేదా కనుక్కొని అర్థమైందమ్మా? ఇల్లు లేకపోతే ఇల్లు లేని వాళ్ళ లిస్టు పెట్టుకో, వాళ్ళకి తర్వాత పట్టాలన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇల్లు ఉంటే, ఖాళీ స్థలం ఉంటే వెంటనే ఇల్లు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తాం. సరేనా? ఇది ఈమె చేసే పని. నేను గుర్తు పెట్టుకోండి. రెగ్యులర్ గా నువ్వు పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ ఆఫీసులో సచివాలయంలో కనిపించమ్మా. ఓకే, నెక్స్ట్ ఈ రెవెన్యూకు సంబంధించినటువంటి, అంటే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి మీకు ఏదైనా సర్వే నెంబర్లు కానీ లేదా పట్టాలకు సంబంధించిన సమస్యలు కానీ, పట్టాలు ఇచ్చి ఉంటే ఎక్కడిచ్చినారు, మీ సరిహద్దులు, ఇవన్నీ కూడా చెప్పేది. అంతేనా నువ్వు చేసేదమ్మా? Right, next.